కీర్తనల గ్రంథంలో మీరు గమనిస్తే దావీదు అనేక పర్యాయాలు దేవుణ్ణి బలముగా అభివర్ణించాడు. మీరు తీసినటువంటి అరవై రెండవ కీర్తన పదకొండులో చదివారు కదా ఆ మాట. యాభై తొమ్మిది పదిహేడవ వచనం చివరి లైన్ చూడు. యాభై తొమ్మిది పదిహేడు చివరి లైన్.
దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలమా, నిన్నే కీర్తించెదను.
అక్కడ చూడు, దేవుణ్ణి ఏమన్నా అభివర్ణిస్తున్నాడో. నా బలమా, దేవా నువ్వు నా బలం అంటున్నాడు. జస్టు ఎనభై ఒకటవ కీర్తన మొదటి వచనం చూడండి.
మనకు బలమయ్యున్న దేవునికి ఆనందగానము చేయుడి.
అక్కడేమో నా బలమా అని దేవుణ్ణి తన బలం కింద అభివర్ణించాడు. ఇక్కడేమో మనందరికీ కూడా బలమై ఉన్న దేవుడు. దేవుడు మనకి బలమట, దేవుడే మనకు బలమై ఉన్నాడట. అందుకే అంటున్నాడు నా బలం నువ్వే అన్నాడు. తర్వాత మనందరి బలం కూడా మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానం చేయండి అన్నాడు. ఇట్లా నేను జస్ట్ ఒక మూడే చూపించా, ఇంకా చాలా చోట్ల ఆయన మాట అన్నాడు. నా దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు అంటాడు ఒక చోట. నా దేవుడు నాకు బలం, మరో చోట దేవుడు నీకు బలము కలుగ నియమించున్నాడు అని ఉంటుంది. ఇట్లా దేవుణ్ణి బలముగాను అలాగే మనకు బలం ఇచ్చే దేవుడుగాను మనం గమనిస్తాం. ఆయనే మన బలం, మళ్ళా ఆయన బలమై ఉన్న దేవుడు, మళ్ళా మనకు బలం కూడా తానే బలం, మళ్ళా ఇంకా వేరే రూపాల్లో కూడా మనకు బలము అనుగ్రహించే దేవుడు. ఇప్పుడు ఇప్పుడు మనం మనకి బలం కావాలి అంటే నీకు బలం కావాలి, మాకు అవసరం లేదు, మేము బాగానే ఉన్నామని అనుకోకండి. అందరూ కాస్త కోస్త తిని బలంగానే ఉన్నారు ఉన్నంత వరకు. కానీ బలంగా ఉన్నా ఆ బలం శారీరకంగా కొంతవరకు బలంగా కనిపిస్తుంది, కానీ చాలా విషయాల్లో బలహీనంగానే ఉన్నారు. మనం బలహీనంగా ఉంటే శత్రువు మనల్ని దెబ్బ కొట్టే ఛాన్స్ ఉంది.
అందుకే దేవుడు తానే మనకు బలమై ఉన్నాడు. ఎందుకు మనల్ని శత్రువు దెబ్బ కొట్టే ఛాన్స్ ఉందంటే మనం పోరాటంలో ఉన్నాం కాబట్టి. చాలా క్లుప్త సందేశం చెప్పడానికి ట్రై చేస్తాను, మీరు జాగ్రత్త వినటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు అంశంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుని దేవుని సహాయం అడుక్కొని ముందుకు వెళ్దాం. ముందే చదువుకున్నాగా బలం ఆయిందేనని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ దయతో ఇంతవరకు జరిగిన కార్యమంతటిని బట్టి స్తోత్రము. తండ్రి, మాతో మాట్లాడు. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే దురాత్మ దయ్యపు అంధకార శక్తుల ప్రభావములు బలహీనతలు యేసు నామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే మాకు అధ్యక్ష స్థానం అందుండి మాతో మాట్లాడమని స్తుతి మహిమ మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో వేడుచున్నాం తండ్రి. మన ప్రార్థన విని జవాబిచ్చిన దేవునికి విశ్వాసంతో స్తోత్రం చెప్దామా? ఇప్పుడు ఎవడైనను బలవంతుడైన వాణ్ణి మొదట బంధించితేనే గాని వాడి ఇల్లు దోచుకోవటానికి కుదరదన్నాడు మత్తయి సువార్త పద్దెనిమిదిలో. ఈ లోకంలో కాస్త కూస్త మనం బలం కలిగి ఉన్నాం కానీ మనకంటే బలవంతుడైన వాడు ఒకడు మనకు శత్రువుగా ఉన్నాడు. వాడు మనల్ని అన్ని విధాల బలహీనపరిచి దేవుడి నుండి పక్కకు మళ్ళించడానికి వాడి వంతు వాడు పోరాటం చేస్తూ ఉన్నాడు. ఇది నా మాట కాదు, దేవుని వాక్య సత్యం. అనేక వచనాలు ఉన్నాయి మనం పోరాటంలో ఉన్నాం అంటానికి. ఈ వచనాలు, చాలా వచనాలు ఏం చెప్తున్నాయంటే యేసుక్రీస్తునందున్నటువంటి వారందరూ కూడా ఆధ్యాత్మిక సంగ్రామంలో ఉన్నారు అంటాడు. అంటే యుద్ధరంగంలో ఉన్నాము అని అర్థం. ఎప్పుడైతే పాపిష్టి లోకాన్ని వదిలిపెట్టి ప్రభువులోకి వచ్చామో, ఇక మంచి మార్గంలోకి వచ్చామో, చెడు మనకు శత్రువు అయిపోయింది. చెడును ప్రేమించే వ్యక్తులు మనకు శత్రువులు అయిపోయారు. మనం వాళ్ళతో కలిసి జీవించనందున వాళ్ళు మనకి వ్యతిరేకులుగా మారిపోయారు. యేసు ప్రభులోనికి వచ్చిన తర్వాత మనకు తెలియకుండానే ఒక యుద్ధభూమిలోకి ప్రవేశించినట్టు మనం. జక్కయ్య దిగిరా అని పిలిచాడు యేసు ప్రభు జక్కయ్యని. యేసయ్య జక్కయ్యని పిలవక ముందు జక్కయ్య ప్రశాంతంగా ఉన్నాడు. పాపిగానే ఉన్నాడులే కానీ ప్రశాంతంగా ఉన్నాడు. మళ్ళీ చెప్తా, జక్కయ్య నువ్వు దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని యేసు ప్రభు ఈ జక్కయ్య అనేవాడిని దర్శించక మునుపు, పిలవక మునుపు జక్కయ్య ప్రశాంతంగా ఉన్నాడు. అయితే పాపిగానే ఉన్నాడు, పాపంలో ఉన్నాడు, అయితే ఫైటింగ్లో లేడు, ప్రశాంతంగా ఉన్నాడు. ఎప్పుడైతే చెట్టు కింద ఆగి చెట్టు మీద ఉన్న జక్కయ్యని దిగిరా, ఈరోజు నేను నీ ఇంట ఉండాల్సి ఉంది అని యేసు ప్రభు పిలిచాడు చూడు, ఈ జక్కయ్యని దర్శించాడు చూడు, అప్పుడు స్టార్ట్ అయింది ఫైటింగ్ జక్కయ్యకి. అప్పటిదాకా తను ఏ పాపాన్ని నిర్భీతిగా కలిగి ఉన్నాడో ఇప్పుడు దాని మీద ఫైట్ చేయాల్సి వచ్చింది. ఇదేంది, ఊళ్ళో ఎంతమంది ప్రజలు ఉంటే వీళ్ళందరిని వదిలిపెట్టి ఊరు మొత్తానికి ఇడిసేసిన బతుకునాది, నన్ను రమ్మంటాడేంది, నా కోసం వచ్చానంటాడేంది, అందరికీ తెలుసుగా నేను ఎంత చెడిపోయినో ఎంత పాపాత్ముడో, నన్ను రమ్మంటాడేంది అని ఆశ్చర్యపోయాడు. త్వరగా దిగాడు, తీసుకెళ్తున్నాడు. ఫైటింగ్ స్టార్ట్ అయింది. ఫైటింగ్ స్టార్ట్ అయింది. ఏం ఫైటింగ్ స్టార్ట్ అయింది తెలుసా? యేసుప్రభుని ఇప్పుడు నా ఇంటికి తీసుకెళ్తా, తీసుకెళ్ళి యేసుప్రభుకి ఏం పెడితే సంతోషపడతాడు, నేనేం చేస్తే సంతోషపడతాడు, అసలు సరే కానీ నా ఇంటికి ఎందుకు వస్తున్నాడు? పైసలు ఆశించా, ఏదన్నా ఆహారం ఆశించా, పోనీ ఏదన్నా గుర్తింపు ఆశించా? అంతసేటు ప్రజలు నా ఇంటికి వచ్చినందుకు సన్మానించడానికి నేనేమంత గనుడైన వ్యక్తిని కాదే. నాతో పరిచయం ఉందని యేసు చెప్పుకుంటే ఆయనకేదో ఘనత వచ్చేదానికి నేనేమంత గొప్ప వ్యక్తిని కాదే. ఊరు మొత్తం చెడిపోయినోడు పాపాత్ముడని ముద్రేసిన బతుకునాది. ఏమి ఆశించి నా ఇంట్లో ఉండాలనుకుంటున్నాడు యేసు? ప్రశ్న. లూకా సువార్త పంతొమ్మిది, ఇంటికి పోయినాక చూసుకో, ఇప్పుడు నాకెళ్ళి చూడు. లూకా సువార్త పంతొమ్మిది మొదటి అధ్యాయం నుంచి చదివితే జక్కయ్య స్టోరీ ఉంటుంది. ఏం ఆశించి ఆయన నన్ను నా ఇంటికి వస్తున్నాడు అనేది స్టార్ట్ అయింది. ఈరోజు యేసు ప్రభులోకి వచ్చిన మనందరికీ కూడా ఈ ప్రశ్న పుట్టాలి. పుట్టకపోతే మనం ఇంకా ఎదగనట్టు. ఏం ఆశించి ప్రభు నన్ను దర్శించాడు? లోకంలో ఎంతోమంది పాపంలో, శాపంలో, చీకట్లో, అంధకారంలో, అజ్ఞానంలో, గుడ్డితనంలో బతుకుతుంటే పనిగట్టుకొని నన్ను దర్శించి ఆ చీకటి లోకంలో నుంచి నన్ను ప్రత్యేకించాడే, ఏం ఆశించి? ప్రభువా, ఇంతమంది మనుషుల్లో నన్ను ప్రత్యేకించుకున్నావు, ఏం ఆశిస్తున్నావు తండ్రి నా నుంచి అన్న ప్రశ్న మనకి కలగకపోతే మన మైండ్ ఇంకా ఎదుగుదలలోకి రాలేదు అని అర్థం. ఆ ప్రశ్న ఎవరైతే వేసుకుంటారో వాళ్ళు ఎదిగిన వాళ్ళని అర్థం, సరిగ్గా ఆలోచిస్తున్నారని అర్థం. నీతో పాటు నీ ఇరుగు పొరుగుల్లో, నీ బంధువర్గంలో, నీ చుట్టుపక్కల ఉన్న సమాజంలో చాలామంది వ్యక్తులు ఉన్నారు. నీకంటే చదవర్లు, జ్ఞానవంతులు, అన్ని రకాల అన్ని రంగాల్లో నీకంటే ముందంజలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరికి నీకు పరిచయమైనంతగా యేసు పరిచయం కాల. యేసును గూర్చి నీకు తెలిసినంతగా వాళ్ళకి తెలియలే. ఇంతగా నీకు తన్ను తాను బయలుపరచుకోవడానికి గల కారణం ఏంటో, ఇంతగా తను తాను నీకు ప్రత్యక్షపరచుకొని నిన్ను తన వైపుకు ఆకర్షించడానికి కారణం ఏంటో, కొద్దిగా మోనిటర్లు పెంచే ఛాన్స్ ఉంటే పెంచు.
ఏమై ఉంటుంది అనే ప్రశ్న నీకు కలగాలి. ఎందుకంటే జక్కయ్య కలిగింది, నీకు కూడా కలగాలి. రా ప్రభువా అన్నాడు. బయలుదేరి వెళ్తున్నారు. యుద్ధం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను చెడిపోయిన వ్యక్తిగానే ఉండాలా, లేకపోతే చెడిపోయిన నా జీవితంలో ఒక మార్పును ఆశించి యేసు నా దగ్గరకు వస్తున్నాడా? అంటే నేను పెట్టేవి తినటానికో నేను ఇచ్చేవి తీసుకోవటానికో కాదు ఆయన నా దగ్గరకు వస్తుంది. నా జీవితంలో ఒక మార్పును ఆశిస్తున్నాడు. నేనేం చేసినా ఆయన సంతోషపడ్డు, కానీ నా చెడుతనాన్ని వదిలిపెడితే సంతోషపడతాడని అప్పటిదాకా ఏ చెడుతనాన్ని అంటిపెట్టుకుని ఉన్నాడో త్రోవలోనే మళ్ళా నాలుగు వారాల తర్వాత, నాలుగు నెలల తర్వాత, నాలుగేళ్ల తర్వాత కాదు, మేడి చెట్టు దగ్గర నుండి జక్కయ్య ఇంటికి వెళ్తున్న మధ్య త్రోవలోనే జక్కయ్య మారుమనసు పొందాడు. ఇంటిలోనికి వెళ్ళక మునుపు యేసుప్రభుని ఆపి, ప్రభువా నాకున్న ఆస్తిలో సగం అమ్మి బీదలకి ఇచ్చేస్తానన్నాడు. ఏం జరిగిందో అర్థం కాదు. మతిపోయిన వాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. అంతకుముందు రూపాయిని పాపాయిలాగా ప్రేమించి ఆడించుకునేవాడు, అంత ఇష్టం రూపాయి. ఆ రూపాయిని ఒక్కసారిగా నా ఆస్తిలో సగం బీదలకి ఇచ్చేస్తున్నాను అన్నాడు. మిగతా సగమో మిగతా సగం ఎవని యొద్దనైతే నేను రూపాయికి రెండు వసూలు చేశానో నాలుగు వసూలు చేశానో వానికి ఎనిమిదిగా ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరి దగ్గర అయితే నేను రూపాయికి నాలుగు వసూలు చేశానో వానికి ఎనిమిది ఇస్తా. టోటల్గా నేను ఆర్జించినటువంటి పాపార్జితం అంతా కూడా వదిలేస్తా. ఏ ప్రజల్ని పీడించి వేధించి పైసలు సంపాదించానో ఆ పైసలన్నీ కూడా ఆ ప్రజలకే ఖర్చు పెడతా. మరి నీ సంగతో నీ ఫ్యామిలీ సంగతో అంటే కష్టపడి బతుకుతా, ఉన్నంతలో తింటా, ఉన్నంతలో కట్టుకుంటా. ఇంకా అదనంగా కావాలంటే నాకు నువ్వున్నావు, నిన్ను మించిన సంపద ఏముంది? వెంటనే యేసు ప్రభు మాట్లాడాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ. బా కుటుంబంలో ఒక్కడు మారు మనసు తీర్మానం చేస్తే కుటుంబానికి రక్షణ వచ్చేసింది అన్నాడు యేసయ్య. సరే, బాగుంది. ఇప్పుడు యేసు ప్రభు దర్శించిన వెంటనే జక్కయ్యకి ఫైటింగ్ స్టార్ట్ అయిందా లేదా? పోరాటం స్టార్ట్ అయిందా లేదా? కొంతమంది పోరాటంలో గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు. యేసు ప్రభుకి ఇది ఇష్టం లేదు, యేసు ప్రభు ఇది చేయమంటున్నాడని తెలుసు, కానీ జక్కయ్యలాగా తెగించి వదలలేరు. అందుకే ఆ వదలనోళ్ళంతా తిక్కయ్యలాగుంటే జక్కయ్య జక్కయ్యలాగయి బైబిల్ గ్రంథంలోకి ఎక్కాడు.
జక్కయ్య కానోళ్ళంతా తిక్కయ్యలే అవుతారు, వదలనోళ్ళు. వదిలినందున జక్కయ్య జక్కయ్య అయ్యాడు. యేసయ్య కృప పొందాడు, బైబిల్ గ్రంథంలో పేరు సంపాదించాడు. తరతరాలుగా వేల సంవత్సరాలుగా జక్కయ్య పేరు వస్తుంది. యేసయ్య పేరు వచ్చిన కాడల్లో జక్కయ్య పేరు కూడా వస్తుంది. బా, ఎంత ఆధిక్యత. సరే, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఫైటింగ్ అనేది యేసు ప్రభు మనల్ని దర్శించడంతో స్టార్ట్ అవుతుంది. అంతకుముందు కూడా పోరాటాలు ఉన్నాయి. ఆ పోరాటాలన్నీ లోకాన్ని సంపాదించడానికి. యేసు ప్రభులోకి ఎప్పుడైతే వచ్చామో, యేసు ప్రభుని ఎప్పుడైతే కలుసుకున్నామో, అదృశ్య శక్తులు మన మీద యుద్ధం ప్రకటించినాయి. వీడు జీవము గల దేవుని చేరాడు, వీడిని సింగిల్గా వదిలిపెడితే వీడు ఒంటిగా ఉండడు, అనేక మందిని ప్రభావితం చేస్తాడు. కాబట్టి రెండు విషయాలను గూర్చి వీడిని మనం టార్గెట్ చేయాలి, ఈమెను మనం టార్గెట్ చేయాలి. దయ్యాలు ఉన్నాయా లేవా? ఉన్నాయా అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. బైబిల్లో ఉందా లేదా? దయ్యాలు లేకపోతే యేసుప్రభు దేన్ని ఎల్లగొట్టాడు? రైట్. దురాత్మలు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? నేను చెప్పిన మాటలకు రిఫరెన్సెస్: మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది, లూకా సువార్త ఎనిమిది ఇరవై ఆరు, మత్తయి సువార్త పది ఒకటి, మార్కు సువార్త మూడు పదమూడు, మార్కు సువార్త పదహారు పదిహేడు. దందందన్ నోట్ చేసుకో. దెయ్యాలు ఉన్నాయా ఎక్కడెక్కడ రిఫరెన్స్లోనే చెప్తున్నాను నేను. మళ్ళీ చెప్తా. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది, లూకా సువార్త ఎనిమిది ఇరవై ఆరు, మళ్ళీ మత్తయి సువార్త పదవ అధ్యాయము మొదటి వచనం నుంచి, మార్కు సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి, అదే మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి, ఈ వచనాలన్నిటిలో, అలాగే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి, ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు నుంచి, ఈ వచనాలన్నింటిలో దురాత్మలు, దయ్యములు, అపవిత్రాత్మలు అనే పేర్లు మీకు తగులుతాయి. జస్ట్ గుర్తు కోసం చెప్పా, పాయింట్ పక్కన పెడదాం. కొంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఇవన్నీ ఉన్నాయి. వీటి నాయకుడు కూడా ఉన్నాడు, శత్రువైన సాతాను. దీని గురించి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి. కాబట్టి ఇప్పుడు దయ్యాలు, అపవిత్రాత్మలు, దురాత్మలు మీకు చూపించాను. వీటి మీద ఉన్న నాయకుడు ఎవరో కూడా మీకు చూపించాను. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి అంటే ఏం చేస్తుంటాయి?
వీటి అడ్రస్ ఎక్కడా అంటే భూమి మీదే. యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనం నుంచి మీరు కానీ చూడగలిగితే, దేవుని దూతలందరూ యెహోవా సన్నిధిని నిలుచుటకై ఒక దినము తటస్థించింది. అప్పుడు భూమి మీద నుండి అపవాది కూడా ఆయన సముఖంలోకి వెళ్ళాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని దేవుడు సాతాను అడిగినప్పుడు, నేను భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చాను అని యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనం నుంచి కిందికి చదివితే దేవునితో సాతాను పలికిన మాట మనం చూడొచ్చు. తర్వాత సో ఎక్కడున్నాడు? భూమి మీదే ఇటు అటు తిరుగుతున్నాడు. వాడే భూమి మీద తిరుగుతున్నాడు అంటే వాడి టీం అంతా ఎక్కడుంటారు? కాబట్టి తేజోలోకాల్లోనో నక్షత్ర లోకాల్లోనో వేరే గ్రహాల్లోనో కాదు, భూ భూగ్రహం మీదే భూగ్రహం మీదే సాతాను వాడి అనుచరగణం పనిచేస్తున్నారు. కొంతమంది టీం ఆకాశ మండలంలో ఉన్నారు, కొంతమంది టీం పాతాళంలో ఉన్నారు. ఎందుకంటే భూమికి స్టా టాప్ టు బాటమ్ అంటారు కదా, టాప్ టు బాటమ్ ఆకాశ మండలం, బాటం పాతాళం. కొంతమంది దూతలు టాప్లో ఉంటే కొంతమంది దూతలు బాటంలో ఉన్నారు. కొంతమంది దూతలు అంటే దురాత్మలండి, మొత్తం సైతాన్ టీం టోటల్గా భూమండలాన్ని ఆవ ఆవరించుకునే ఉన్నారు, మొత్తం దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే భూగ్రహం వాస్తవంగా మనుషులకి ఇచ్చాడు, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడని రాస్తుంది బైబిల్లో. ఆ నరులకి ఇవ్వబడిన భూమిని నరులే తీసుకెళ్లి సాతానికి అప్పజెప్పారు మన మూల పితరులు ఆదాం హవ్వ. అప్పటి నుంచి వాడి పెత్తనం స్టార్ట్ అయింది. అందుకే యేసు ప్రభు ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు సాతాను ఆయనతో మాట్లాడినటువంటి మాటల్లో మూడవ మాట, ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక రాజ్యము వాటి మహిమలని నీకు ఇస్తా, అవి నాకు అనుగ్రహించబడిన అనే మాట లూకా సువార్త నాలుగులో సైతాను డైరెక్ట్గా యేసు ప్రభుతోనే అంటాడు. ఈ లోక రాజ్యములను వాటి మహిమను ఒక నిమిషములో ఆయనకు చూపి, ఒక్కసారి నా పాదములకు నమస్కరించు, వాటన్నిటినీ నేను నీకు ధారాదత్తం చేస్తానంటాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, నీ దేవుడైన ప్రభువును మొక్కి ఆయననే సేవించవాలని రాయబడి ఉన్నది, సాతానా పొమ్ము అంటాడు. నాకు మొక్కు అన్నోడల్లా సైతానే, నాకు మొక్కు అన్నోడల్లా సైతానే, తనకు మొక్కించుకోవటానికి ట్రై చేసేవాడల్లా సైతానే. స్తోత్రం. మనందరం కలిసి దేవునికి మొక్కాలి. దేవునికి నమస్కరించాల్సినటువంటి వ్యక్తుల్ని తనకు నమస్కరించేటట్టుగా, తన వైపు మళ్ళేటట్టుగా చేసుకోవటానికి ప్రయత్నించే ప్రతి మనిషి సైతాన్ చేత శోధించబడుతున్నాడని అర్థం. సో దానికి తావివ్వకుండా జాగ్రత్త పడాలి. అవకాశం ఉన్నంత వరకు మనము మనం మనల్ని అనుసరించేటువంటి బిడ్డలు అందరం కలిసి ఆయన వైపు మళ్ళాలి, ఆయన మహిమపరుచుకోవాలి, ఆయనకే మొక్కాలి, ఆయనకే నమస్కరించాలి, ఆయన్నే సన్నతించాలి, ఆయననే కీర్తించాలి, ఆయన మహిమనే వెతకాలి.
కానీ వీడంటాడు నా కాలు మొక్కు మొత్తం నీకు ఇస్తా అంటాడు. అందుకే యేసుప్రభు అన్నాడు సాతానా పో అని. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇవన్నీ నాకు అనుగ్రహించబడ్డవి, నా కాలు మొక్కు అన్నాడు అంటే యేసుప్రభు మారు మాట్లాడలా. నీదేందిరా ఇదంతా, నేను కదా సృష్టించింది అనలా. ఆయన సృష్టించాడు, సృష్టించి ఆదాముకి ఇచ్చాడు, ఆదాము ఇతనికి ఇచ్చాడు. ఇంకా ఆయన దాని విషయంలో పెత్తనం చేయడు. నేను నీకు పెన్ను ఇచ్చా తమ్ముడు, నువ్వు తీసుకెళ్ళి ఆ పక్కన ఆయనకి ఇచ్చావు, అతని దగ్గర నుంచి నేను లాక్కునేదా నేను? మర్యాదేనా అది? నీకు ఇచ్చేసా గిఫ్ట్గా, ఒక పెన్ను ఇచ్చేసా గిఫ్ట్గా, కానీ నువ్వు నీ దగ్గర పెట్టుకోకుండా పక్కన ఆయనకి ఇచ్చావు, ఏమంటానికి లేదు. మళ్ళీ నువ్వు ఆయనకి పెన్ను ఇస్తే నేను వెళ్ళి ఆయన దగ్గర పెత్తనం చేసిన చేశాను అనుకో, నేను నీకు పెన్ను ఇచ్చినట్టు కాదు. సో దేవుడు న్యాయవంతుడు, నరులకి ఇచ్చాడు భూమిని, వాళ్ళు తీసుకెళ్ళి సైతానికి అప్పచెప్పారు. అప్పటి నుంచి వాడి పెత్తనం స్టార్ట్ అయింది భూమి మీద. అందుకే యేసు ప్రభు సహా ఈ మాట అన్నాడు, ఇదిగో లోకాధికారి వచ్చుచున్నాడు, వానితో నాకు ఏ సంబంధం లేదు, నాతో వానికి ఏ సంబంధం, ఇక విస్తరించి మాట్లాడను అన్నాడు. యేసు ప్రభు వారు సైతం రెండు మార్లు సాతానును లోకాధికారి అనే మాట వాడాడు. కాబట్టి ఇదంతటిని బట్టి మీకు ఏమర్థమవుతుంది అంటే, ఈ లోకాన్ని సాతాను ఆక్రమించుకున్నాడు, వాడి ఏలుబడి కింద దీన్ని లోబరుచుకొని ఉన్నాడు. ఈ ప్రభుత్వం వాడికి ఎలా వచ్చింది అంటే మనుషుడు అనుగ్రహించుట ద్వారా వచ్చింది. ఇప్పుడు వాడి ప్రభుత్వం బర్తరఫ్ కావాలంటే, రద్దయిపోవాలంటే ప్రభుత్వాన్ని ఇచ్చిన మనిషే రద్దు చేయాలి. ఇప్పుడు మనకు కనబడుతున్న మన భూమి మీద వెళ్ళే ప్రభుత్వాలైనా, ఇండియా గవర్నమెంట్ అయినా అంతే. ఓటేసి మనమే నెత్తికెత్తుకున్నాం. ఇప్పుడు ఒక దారి చేయాలంటే మనం ఓటుతోనే సమాధానం చెప్పాలి, అది మన చేతుల్లోనే ఉంది. ఎవరినైతే మనం కోరి నెత్తికెత్తుకున్నామో మనమే వాళ్ళని కింద పడేయాలి తప్ప వేరే మార్గం లేదు. సేమ్ ఇలానే సాతానుకు లోబడి వాడికి అవకాశం ఇచ్చినటువంటి మనిషి, నాకు నీ గవర్నమెంట్ వద్దు, నువ్వు వద్దురా దరిద్రుడా సైతాన్, నాకు దేవుడు కావాలని తనంతట తానుగా దేవుని వైపు తిరిగితే అప్పుడు కదులుతాడు దేవుడు గట్టిగా. అప్పటిదాకా మనిషి తనంతట తాను స్పందించిన దాకా దేవుడు జోక్యం చేసుకోవటానికి కుదరదు. అందుకే మనల్ని అన్నిసార్లు రిక్వెస్ట్ చేశాడు, ఏదైనా నన్ను అడగండి, ప్రార్థన చేయండి, కోరండి, ఆహ్వానించండి అని. ఎందుకు అడిగాడు? అందుకు అడిగాడు అనమాట.
టోటల్గా మీకు ఒక మ్యాటర్ అర్థం కావాలి ఇంతసేపు చెప్పా. ఏంటంటే ఈ భూమండలము కనబడుతున్న వ్యక్తులతోనే కాదు, కనబడని దురాత్మ శక్తులతో కూడా ఉందని గ్రహించండి. Point number one. కనబడు దృశ్య రూపంలో కనబడుతున్న వ్యక్తులే కాదు, కంటికి కనబడని శత్రువులు మనకున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆ శత్రువులు మనకంటే బలవంతులు. అవి ఏం చేస్తున్నాయంటే, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదు ఎనిమిదిలో గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుతూ తిరుగుతున్నాయి. మనల్ని డ్యామేజ్ చేయటానికి అవి రౌండ్ చేస్తున్నాయి. ఎందుకంటే భూమి మీద మనుషులందరినీ అవి వశపరుచుకున్నాయి. వాటి వశంలో నుంచి సంఘము అంటే నువ్వు నేను మనం తప్పించుకున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే, ఒకప్పుడు వాటి శిబిరంలో బందీ అయిపోయిన మనం ఆ శిబిరం నుండి ఇప్పుడు విడిపించబడ్డాం. విడిపించబడ్డ మనం మన ప్రభువు మనల్ని విడిపించిన వాడి ఆజ్ఞను బట్టి, మనల్ని విడిపించిన వాడు మనకు పురమాయించిన పనిని బట్టి అదే శిబిరం మీదికి మళ్ళా మనం యుద్ధానికి వెళ్ళటం మొదలుపెట్టాం. ఏ శిబిరంలో నిన్న మొన్నటిదాకా బందీలమై ఉన్నామో ఇప్పుడు అదే శిబిరం మీద యుద్ధం ప్రకటించాం. అందులో బందీలై ఉన్న ఆత్మలను బయటికి తీసుకొని రావడానికి ఇప్పుడు మనం రోషం కలిగి నడుం కట్టి పనికి పూనుకున్నాం. నిన్న మొన్నటిదాకా నువ్వే వాడి దా బానిసవి, దాసుడివి, నువ్వే వాని దాసురాలివి. ఇప్పుడు నువ్వు బయటికి వచ్చి ఆల్రెడీ ఉన్నోళ్ళను కూడా బయటికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తే వాడు ఎందుకు ఊరుకుంటాడు? ఖచ్చితంగా నీతో యుద్ధం చేస్తాడు. రెండు కారణాల చేత చేస్తాడు అన్నాను. ఒకటి, నీ ద్వారా మరికొంతమంది రక్షణలో నీకు రాకుండా అడ్డగించున్నట్లు. రెండు, అవకాశం ఉంటే నిన్ను సహా బలహీనపరిచి తిరిగి వెనక్కి అదే వాడి శిబిరంలోనికి చేర్చుకున్నట్లు. ఈ రెండు విధాల వాడు నీ మీద ఈ కారణాలను బట్టి యుద్ధానికి వస్తాడు. నువ్వు నమ్ము నమ్మకపో, ఇది నిజం. రెండు కారణాలు. ఒకటి, ఆ ఏదో రక్షించబడిందిలే రక్షించబడ్డాళ్లే అని నిన్ను వదిలిపెడితే నువ్వు ఒక్కడితో ఆగవు. ఖచ్చితంగా చర్చికి వెళ్తావు, చర్చిలో ఈ మాటలు వినపడతా ఉంటాయి. సువార్త ప్రకటించాలి, నాలుగు ఆత్మలు రక్షించాలి, జీవితాలు వెలిగించాలి, పది మందికి సాక్షిగా బతకాలి, నలుగురిని నరకం నుంచి కాపాడాలి అన్న మాటలు వినబడ్డప్పుడు నీకు ఆవేశం రేగిద్ది. ఖచ్చితంగా నువ్వు లైన్లోకి దిగుతావు. ఒక్కడేగా జారిపోయాడు పోని అని సైతాన్ అనుకుంటే ఇక నువ్వు ఒక్కడితో ఆగవు. ఈ వాక్యాలు వినపడ్డప్పుడల్లా రేపడతావు, నీతో పాటు ఇతరులకు కూడా ప్రకటిస్తావు, వాళ్ళను కూడా బయటికి లాక్కొని వెళ్తావు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఇతరులను డ్యామేజ్ చేయకుండా ఉండాలంటే ఫస్ట్ నిన్ను కంట్రోల్ చేయాలి. అర్థమైందా? అందుకని నీ మీద అటాక్ చేయాలి.
రెండవది, నువ్వు కూడా అవకాశం ఉంటే మళ్ళా తిరిగి ఆ శిబిరంలోకి వెళ్ళటానికి అనుకూలంగా ఇటు నిన్ను నీ ద్వారా వచ్చేటువంటి వ్యక్తుల్ని మొత్తాన్ని ఆపటానికి నీకు వాడికి యుద్ధం. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చేయొద్దు. లైవ్లో జూమ్లో ఉన్నోళ్ళు కూడా అర్థమైందా? చాలా వందనాలు, చేతులు ఎత్తారు మీరు కూడా, ప్రభువుకి స్తోత్రం. మంచి విషయం చెప్తా, అవక అవసరం ఉన్న అవసరమైన విషయం చెప్తా, జాగ్రత్తగా విని రాసుకోండి ఇంట్రెస్ట్ ఉంటే, లేదా మనసులో పెట్టుకోండి. మరి ముందే చెప్పాను క్లుప్త ప్రసంగం అని, ఎక్కువసేపు చెప్పనని, ట్రై చేస్తా. యుద్ధం కన్ఫామ్, దాడి కన్ఫామ్, శత్రువు ఉన్నాడు, వాడి ఉనికి నిజం. ఇంకొకటి ఏంటంటే మనకంటే బలవంతుడు వాడు. వాడి బలంతో పోల్చుకుంటే మనం బలహీనలం. యేసు ప్రభువే అన్నాడు వాడు మరణము యొక్క బలము గలవాడు అని. రెండు, యేసు ప్రభు అన్నాడు ఇదిగో వీడు లోకాధికారి అని. మూడు, బలవంతుడైన వాడు అన్నాడు. యేసు ప్రభు బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని ఆయనకి పేరుంది. సైతాను కూడా బలవంతుడు అనే పేరుంది, మర్చిపోవద్దు. యెషయా గ్రంథము తొమ్మిది ఆరు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, అతని భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అను బలవంతుడగు దేవుడు అనే పేర్లు ఆయనకి పేరు పెట్టబడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త,
బలవంతుడైన దేవుడు, సమాధానకర్తయగు అధిపతి అని.
నిత్యుడగు తండ్రి, అక్కడ బలవంతుడగు దేవుడు, బలవంతుడైన దేవుడు. యేసయ్యకు బలవంతుడు అనే పేరుంది, అలాగే లూసిఫర్ కూడా బలవంతుడు అనే పేరుంది. అయ్యలారా, మనం బలహీనుణ్ణి కాదు ఎదుర్కొంటుంది, బలవంతుణ్ణి ఎదుర్కొంటున్నాం. ఇంకొకటి, మనందరం వాడికి కనపడుతున్నాం, వాడు మనకు కనపట్టలా. ఇప్పుడు ఎట్లా చేయాలా? అందుకే వాడు ఏ ఏ రోజు ఎక్కడ ఏ గుంట తవ్వి పెట్టాడో, ఎక్కడ ఏ శోధన సిద్ధపరిచాడో, ఎక్కడ ఎలా డిస్టర్బ్ చేస్తాడో, ఎక్కడ మనల్ని ఆత్మీయంగాను శారీరకంగాను మానసికంగాను దెబ్బతీయటానికి కుట్రలు బన్నాడో, ఉచ్చులేశాడో, వ్యూహాలు బన్నాడో మనకు తెలియదు. తెలుసా? తెలుసా? వచ్చే వారంలో నీకేం సిద్ధపరిచాడో నీకు తెలుసా? నెక్స్ట్ ఈ రోజు దాటితే రేపటి రోజున నీకేం స్కెచ్ గీశాడో తెలుసా? నాకేం గీశాడో తెలుసా? తెలీదు.
కానీ వాడైతే ఊరుకోకుండా వాడి ఎత్తుగడలు వాడు వేసుకుంటానే ఉంటాడు. ఎందుకంటే నిన్ను ఫ్రీగా వదిలేశాడు అనుకో, నువ్వు ఒక్క వ్యక్తితో ఆగవు, నువ్వు ఒక్కడితో ఆగవు. నీ లక్షణం ఏంటంటే ఖచ్చితంగా నువ్వు ఇతరుల గురించి ఆలోచిస్తావు. ఇతరులను కూడా ప్రభు వైపు తిప్పడానికి నువ్వు పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్నావు కనుక రేపబడతా ఉంటావు ఇతరుల ఆత్మల కోసం. అందుకే వాడు నిన్ను టార్గెట్ చేస్తాడు, నన్ను టార్గెట్ చేస్తాడు, రక్షణలోనికి వచ్చిన మనందరినీ టార్గెట్ చేస్తాడు. మనల్ని దేవుడు స్పెషల్గా పిలుచుకున్నాడు చీకటి లోకంలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి. మనందరం వాడి హిట్ లిస్ట్లో ఉంటాం. ఓకేనా? ఇప్పుడు మనల్ని వాడు ఎదుర్కొన్నప్పుడు మనం క్షేమంగా బయటపడాలంటే, వాడికి ఎదురు దెబ్బ కొట్టాలంటే మరి మనకి బలం కావాలి. బలం కావాలా లేదా? మనకి దృష్టి కావాలి. వాడు మనల్ని ఎలా చూడగలుగుతున్నాడో మనం కూడా వాడి కదలికల్ని కనిపెట్టగలిగే దృష్టి మనకు కావాలి. అవునా? దానిని మనకి ఇవ్వడానికి దేవుడు సంకల్పించాడు. వాడి చేతుల్లోంచి నిన్ను బయటికి తేవటమే కాదు, వాడి మీద నిన్ను యుద్ధానికి పంపటమే కాదు, వాడి మీద యుద్ధానికి బయలుదేరిన నీకు కావలసిన బలాన్ని ఇవ్వడానికి, జ్ఞానాన్ని ఇవ్వడానికి, శక్తిని ఇవ్వడానికి దేవుడు నిర్ణయించాడు.